పాకరాపేట నియోజకవర్గంలో పాకిరాపేట మండలంలోని కాకరపేట టౌన్ లో ఉన్న హై స్కూల్స్ ని సడన్ గా విజిట్ చేయడం జరిగింది రోజు గవర్నమెంట్ మెయిన్ హై స్కూల్ అదేవిధంగా ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ రెండింటినీ కూడా సడన్ గా విజిట్ చేయడం జరిగింది ఎందుకనంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడైనా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా ఈ గాంజాయి సప్లై గానీ ఈ గాంజాయి సరఫరా గానీ జరుగుతుందా లేకపోతే పిల్లలందరూ పరిస్థితి ఏంటి వాళ్ళ డే మీల్స్ ఎలా ఉన్నాయి వాళ్ళందరికీ సౌకర్యాలు బాగున్నాయా లేదా అనే ఉద్దేశంతో అవన్నీ తెలియజే వాళ్ళందరి దగ్గర తెలుసుకోవటానికి ఈ రోజు రెండు స్కూల్స్ రావడం జరిగింది ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పున్నారు వాళ్ళకి అంటే మాక్సిమం కొంత బిల్డింగ్స్ లేవని అదే విధంగా ల్యాబ్ లేదని స్టాఫ్ ప్యాటర్న్ కూడా కొంచెం తక్కువ ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా మెయిన్ హై స్కూల్లో కూడా ఇక్కడైతే కొంతమంది ఇక్కడ ముఖ్యంగా గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గంజాయి తీసుకుంటూ కొంతమంది అబ్బాయిలందరూ కూడా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి స్టాఫ్ ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆల్రెడీ సిసి క్యామ్స్ కూడా ఇక్కడ బిగించడం జరిగింది ఇక్కడ అటువంటి ఇబ్బంది ఏమొచ్చినా కూడా ఇమీడియట్ గా వాళ్ళు వచ్చి అక్కడ యాక్షన్ తీసుకోవడానికి కూడా సీసీ కెమెరాస్ కూడా బిగించడం జరిగింది అదేవిధంగా మెయిన్ గర్ల్స్ హై స్కూల్స్ దగ్గర అన్ని దగ్గర కూడా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసే పరిస్థితి కూడా మేము తీసుకుంటాం పోలీస్ డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో మేము అందరికీ కూడా ఒకటే చెప్తున్నా అందరూ కూడా ముఖ్యంగా నేను మళ్ళీ మళ్ళీ నిన్న కూడా ప్రెస్ మీట్ లో అదే చెప్పాం ఈ రోజు కూడా అదే చెప్తాం పబ్లిక్ పార్టిసిపేషన్ అనేది ముఖ్యం ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మాకెందుకు నూరుకుంటే ఊరుకుంటే రోజు రోజుకి ఇది కాబట్టి మన పిల్లలు అందరి పిల్లలు మన పిల్లల లాగే భావించుకొని మనం కూడా ఆ పిల్లల్ని రక్షించుకునే కార్యక్రమంలో ముందుండాలని గంజాయి రహిత రాష్ట్రాన్ని మనం చూడబోతున్నామని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ పాయికరాపేట నియోజకవర్గంలో పాకిరాపేట మండలంలోని పాకిరాపేట టౌన్ లో ఉన్న హై స్కూల్స్ ని సడన్ గా విజిట్ చేయడం జరిగింది ఈ రోజు గవర్నమెంట్ మెయిన్ హై స్కూల్ అదేవిధంగా ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ రెండింటినీ కూడా సడన్ గా విజిట్ చేయడం జరిగింది ఎందుకనంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడైనా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా ఈ గంజాయి సప్లై గానీ ఈ గంజాయి సరఫరాగానే జరుగుతుందా లేకపోతే పిల్లలందరూ పరిస్థితి ఏంటి వాళ్ళ డే మీల్స్ ఎలా ఉన్నాయి వాళ్ళందరికీ సౌకర్యాలు బాగున్నాయా లేదా అనే ఉద్దేశంతో అవన్నీ తెలియజే వాళ్ళందరి దగ్గర తెలుసుకోవడానికి ఈ రోజు రెండు స్కూల్స్ రావడం జరిగింది ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పున్నారు వాళ్ళకి అంటే మాక్సిమం కొంత బిల్డింగ్స్ లేవని అదే విధంగా ల్యాబ్ లేదని స్టాఫ్ ప్యాటర్న్ కూడా కొంచెం తక్కువ ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా మెయిన్ హై స్కూల్లో కూడా ఇక్కడైతే కొంతమంది ఇక్కడ ముఖ్యంగా గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గంజాయి తీసుకుంటూ కొంతమంది అబ్బాయిలు అందరూ కూడా ఇబ్బందులు అని చెప్పి స్టాఫ్ ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆల్రెడీ సీసీ కెమెరాస్ కూడా ఇక్కడ బిగించడం జరిగింది ఇక్కడ అటువంటి ఇబ్బంది ఏమొచ్చినా కూడా ఇమీడియట్ గా వాళ్ళు వచ్చి అక్కడ యాక్షన్ తీసుకోవడానికి కూడా సీసీ కెమెరాస్ కూడా బిగించడం జరిగింది అదేవిధంగా మెయిన్ గర్ల్స్ హై స్కూల్స్ దగ్గర అన్ని దగ్గర కూడా సిసి కెమెరాస్ ఏర్పాటు చేసే పరిస్థితి కూడా మేము తీసుకుంటాం పోలీస్ డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో మేము అందరూ కూడా ఒకటే చెప్తున్నా అందరూ కూడా ముఖ్యంగా నేను మళ్ళీ మళ్ళీ నిన్న కూడా ప్రెస్ మీట్ లో అదే చెప్పాను ఈ రోజు కూడా అదే చెప్తాం పబ్లిక్ పార్టిసిపేషన్ అనేది ముఖ్యం ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మాకెందుకు ఇలా ఊరుకుంటే రోజు రోజుకి ఇది పెంచలేగుతుంది కాబట్టి మన పిల్లలు అందరి పిల్లలు మన పిల్లలు భావించుకొని మనం కూడా ఆ పిల్లల్ని రక్షించుకునే కార్యక్రమంలో ముందుండాలని గంజాయి రహిత రాష్ట్రాన్ని మనం చూడబోతున్నామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు